లూకాసువార్త
లూకాసువార్త
ఇరవై రెండవ అధ్యాయము
ఇరవై రెండవ అధ్యాయము
ముప్పై ఏడవ వచనము నుండి
ముప్పై ఏడవ వచనం నుండి
యాభై తొమ్మిదవ వచనము వరకు.
యాభై తొమ్మిదవ వచనం వరకు.
అక్రమకారులలో ఒకడుగా ఎంచబడెను అని
అక్రమకారులలో ఒకటిగా ఎంచబడినని
వ్రాయబడిన మాట
రాయబడిన మాట
నాయందు నెరవేరవలసి ఉన్నది.
నాయందు నెరవేరవలసి ఉన్నది.
ఏలయనగా నన్ను గూర్చిన సంగతి
ఏలయనగా నిన్ను గూర్చిన సంగతి
నన్ను గూర్చిన సంగతి
నన్ను గూర్చిన సంగతి
సమాప్తమవుచున్నదని
సమాప్తమవుచున్నదని
మీతో చెప్పుచున్నానెను.
మీతో నేను
వారు ప్రభువా,
వారు ప్రభువా,
ఇదిగో ఇక్కడ
ఇదిగో ఇక్కడ
రెండు కత్తెలున్నవనగా
రెండు కత్తులు
చాలునని
చాలునని
ఆయన వారితో చెప్పెను.
ఆయన వారితో చెప్పెను.
తరువాత ఆయన బయలుదేరి
తర్వాత ఆయన బయలుదేరి
తన వాడుక చొప్పున
తన వాడుక చొప్పున
ఒలీవల కొండకు వెళ్ళగా
ఒలీవల కొండకు వెళ్ళగా శిష్యులను
శిష్యులను ఆయన వెంట వెళ్ళిరి.
ఆయన వెంట వెళ్ళి ఆ చోటు చేరి ఆయన వారితో,
ఆ చోటు చేరి ఆయన వారితో, మీరు శోధనలో పడకుండా ప్రవేశించకుండునట్లు
మీరు శోధనలో ప్రవేశించుకున్నట్లు
ప్రార్థన చేయుడని చెప్పి
ప్రార్థన చేయడని చెప్పి
వారి యొద్ద నుండి
వారి యొద్ద నుండి
రాతి వేత దూరము వెళ్ళి
రాతి వేత దూరం వెళ్ళి మోకాల్లోని తండ్రి,
మోకాల్లోని తండ్రి, ఈ గిన్నె నా యొద్ద నుండి
ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగించము తొలగించుటకు
తొలగించుటకు నీ చిత్తమైతే
నీ చిత్తమైతే తొలగించుము.
తొలగించుము. అయినను నా ఇష్టము కాదు,
అయినను నా ఇష్టము
నీ చిత్తమే సిద్ధించునుగాక
నీ చిత్తమే సిద్ధించును గాక
అని ప్రార్థించెను.
అని ప్రార్థించెను.
అప్పుడు పరలోకము నుండి
అప్పుడు పరలోకం నుండి ఒక దూత
ఒక దూత ఆయనకు కనబడి
ఆయనకు కనబడి
ఆయనను బలపరిచెను.
ఆయనను బలపరిచెను.
ఆయన వేదన పడి
ఆయన
మరింత ఆతురముగా ప్రార్థన చేయగా
మరింత ఆతురముగా ప్రార్థన చేయగా ఆయన చెమట
ఆయన చెమట నేలపడుచున్న గొప్ప రక్త బిందువుల వలె ఆయను.
నేలపడుచున్న గొప్ప రక్త బిందువుల వలెనే ఆయన.
ఆయన ప్రార్థన చాలించి లేచి
ఆయన ప్రార్థన చాలించి లేచి
తన శిష్యుల యొద్దకు వచ్చి
తన శిష్యుల యొద్దకు వచ్చి
వారు దుఃఖము చేత
వారు దుఃఖము చేత
నిద్రించుట చూచి,
నిద్రించుట చూచి,
మీరెందుకు నిద్రించుచున్నారు?
మీరెందుకు నిద్రించుచున్నారు?
శోధనలో ప్రవేశించకుండునట్లు
శోధనలో ప్రవేశించకున్నట్లు లేచి
లేచి ప్రార్థన చేయుడని
ప్రార్థన చేయుడని
వారితో చెప్పెను.
వారితో చెప్పెను.
ఆయన ఇంకనూ మాటలాడుచుండగా
ఆయన ఇంకనూ మాట్లాడుచుండగా
ఇదిగో జనులు గుంపుగా వచ్చిరి.
ఇదిగో జనులు గుంపుగా వచ్చిరి.
పన్నెండు మందిలో
పన్నెండు మందిలో
యూదా అనబడిన వాడు
యూదా అనబడిన వాడు
వారికంటే ముందుగా నడిచి
వారి కంటే ముందుగా నడిచి
యేసును ముద్దు పెట్టుకొనుటకు
యేసును ముద్దు పెట్టుకొనుటకు ఆయన యొద్దకు రాగా యేసు, యూదా,
ఆయన యొద్దకు రాగా యేసు, యూదా, నీవు ముద్దు పెట్టుకుని
నీవు ముద్దు పెట్టుకుని మోసము చేయుచున్నావు, మనుష్య కుమారుని
మనుష్య కుమారుని అప్పగించుచున్నావా
అప్పగించుచున్నావా
అని వానితో అనగా
అని వానితో అనగా
ఆయన చుట్టూ ఉన్నవారు
ఆయన చుట్టూ ఉన్నవారు
జరగబోవు దానిని చూచి
జరగబోవు దానిని చూచి ప్రభువా,
ప్రభువా, కత్తితో నరుకుదుమా
కత్తితో నరుకుదుమా
అని ఆయనను అడిగిరి.
అని ఆయనను అడిగిరి.
అంతలో వారిలో
అంతలో వారిలో ఒకడు
ఒకడు ప్రధాన యాజకుని దాసుని కొట్టి
ప్రధాన యాజకుని దాసుని కొట్టి
వాని కుడి చెవి
వాని కుడి చెవి తెగ నరికెను.
తెగ నరికెను. అయితే యేసు ఈ మట్టుకు తాలుడని చెప్పి
అయితే ఈ మట్టుకు తాలుడని చెప్పి వాని చెవి ముట్టి బాగు చేసెను.
వాని చెవి ముట్టి బాగు చేసెను. యేసు తన్ను పట్టుకుని వచ్చిన
యేసు తను పట్టుకుని వచ్చిన
ప్రధాన యాజకులతోనూ
ప్రధాన యాజకులతోనూ
దేవాలయపు
దేవాలయపు
అధిపతులతోనూ పెద్దలతోనూ మీరు బందిపోటు దొంగ మీదికి వచ్చినట్టు
అధిపతులతోనూ పెద్దలతోనూ మీరు బందిపోటు దొంగ మీదకు వచ్చినట్టు కత్తులతోనూ గుదియలతో
కత్తులతోనూ గుదియలతోనూ బయలుదేరి వచ్చితిరా?
బయలుదేరి వచ్చితిరా?
నేను అనుదినము
నేను అనుదినము మీ చెంత దేవాలయంలో ఉన్నప్పుడు దేవాలయంలో ఉన్నప్పుడు
మీ చెంత దేవాలయంలో ఉన్నప్పుడు మీరు నన్ను పట్టుకొనలేదు.
మీరు నన్ను పట్టుకొనలేదు.
అయితే ఇది
అయితే అంధకారమైన
ఇది మీ గడియయు అంధకార సంబంధమైన
ఈ గడియయు అంధకారమైన సంబంధమైన
అధికారమును అనెను.
అధికారము అనెను.
వారాయనను పట్టి
వారాయనను పట్టి ఈడ్చుకుని పోయి
ఈడ్చుకుని పోయి ప్రధాన యా
కొట్టి
ప్రధాన యాజకుని ఇంటిలోనికి తీసుకుని పోయిరి.
ప్రధాన యాజకుని ఇంట్లోకి తీసుకుని పోయి
పేతురు దూరముగా వారి వెనుక వచ్చుచుండెను.
పేతురు దూరముగా వారి వెనుక వచ్చుచుండెను.
అంతట కొందరు నడుమింగిట
అంతట కొందరు నడుమింగిట
కొందరు మింట వంట
మంట వేసి
మంట వేసి
వేసి
చుట్టూ కూర్చుండినప్పుడు
చుట్టూ కూర్చుండినప్పుడు
కూర్చున్నప్పుడు
పేతురును వారి మధ్యను కూర్చుండెను.
పేతురును వారి మధ్య కూర్చుండి.
మధ్య
అప్పుడొక చిన్నది
అప్పుడు ఒక చిన్నది
చిన్నది
ఆ మంట వెలుతురులో
మంట వెలుతురులో
వంటలో
అతడు కూర్చుండుట చూచి
అతడు కూర్చుండుట చూచి
కూర్చుని చూచి
అతని తేరి చూచి
అతని తేరి చూచి
చూచి
వీడును అతనితో కూడా ఉండెనని చెప్పెను.
వీడును అతనితో కూడా ఉండెనని చెప్పెను.
ఉందని చెప్పాను.
అందుకు పేతురు,
అందుకు పేతురు,
ఇప్పుడు
అమ్మాయి,
అమ్మాయి,
ఈ
నేనతని నెరుగననెను.
నేను అతనిని ఎరుగననెను.
ఇక్కడ
మరికొంతసేపటికి
మరికొంతసేపటికి
దేవుడికి
మరి ఒకడు అతని చూచి,
మరి ఒకడు అతన్ని చూచి,
చూచి
నీవును వారిలో ఒకడవనగా
నీవును వారిలో ఒకడువనగా
నేను వారిలో అనగా
పేతురు,
పేతురు,
ఇతరు
ఓయి, నేను కానెనెను.
ఓయి, కానెనెను.
ఇంచుమించు ఒక గడియ అయిన తరువాత
ఇంచుమించు ఒక గడియ అయిన తర్వాత మరి ఒకడు,
మరి ఒకడు, నిజముగా
ఒకరు
నిజముగా వీడును అతనితో కూడా
వీడును అతనితో కూడా ఉండెను,
కూడా
ఉండెను,
వీడు గలిలయుడని
ఉండును
వీడు గలిలయుడని
అని
దృఢముగా చెప్పెను.
దృఢముగా చెప్పెను.
చెప్పను.